మాతాకి. ఆత్మబంధువులారా, మూడు రోజుల క్రితం మంగళవారం మధ్యాహ్నం పహల్గాంలో జరిగినటువంటి దాష్టికమైనటువంటి దుశ్చర్య మన అందరికీ తెలుసు. మనం అనుకుంటున్నాం మీరు ఫలానా కులమా అని చెప్పి తీవ్రవాదులు అడగలేదు, ఫలాని ప్రాంతమా అని అడగలేదు, మీరు తెలుగువారా హిందీ వారా అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నించలేదు. మీరు హిందువులా ముస్లింలా అని మాత్రమే అడిగారు. హిందువులైతే కాల్చి చంపారు. వాళ్ళకి ఒక విషయంలో క్లారిటీ ఉంది, మీరు హిందువులా కాదా? హిందువులైతే మిమ్మల్ని చంపడానికి వారు సిద్ధంగా ఉన్నారు. మనం కులాన్ని, ప్రాంతాన్ని, వర్గాన్ని అన్నింటినీ వదిలిపెట్టి మేమంతా హిందువులం, ఒకరికి ఒకరి బంధువులం, గడప లోపల కులం, గడప దాటితే అందరం హిందువులం అనే భావనతో హిందూ సమాజం అంతా కూడా సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక రెండు వేసి చంపడం మొదలుపెట్టాయి. సుమారుగా రెండు వందల యాభై కుక్కల్ని చంపి ఆ గ్రామంలో ఉన్నటువంటి కుక్కలన్నింటినీ కూడా సర్వనాశనం చేశాయి. కనీసం ఈ కోతులలో ఉన్న ఐక్యత హిందూ సమాజంలో ఉండాలి. ఒకవైపు రాయచోటిలో ఏమి జరిగిందో మన కళ్ళ ముందు మనం చూశాం, చెన్నూరులో ఏమి జరిగిందో మనకు తెలుస్తూ ఉంది. ఈ రోజు అధిక సంఖ్యాకులైనటువంటి హిందువులు ఈ దేశంలో నానా విధాలైనటువంటి యాతనలు అనుభవిస్తూ ఉన్నారు. ఒక మహానుభావుడు రాబర్ట్ వాద్రా చెబుతాడు, ఈ దేశంలో ఉన్నటువంటి మైనారిటీల మనస్సులు కష్టపడ్డాయి, దానికి ప్రతిగా ఈ ముస్లింలు మోడీకి ఇచ్చినటువంటి సందేశం అంటారు. ఈ రోజు అటువంటి వాళ్ళందరినీ కూడా మనం ఒక కంట గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అధిక సంఖ్యాకులైనటువంటి హిందువుల వల్ల అల్ప సంఖ్యాకులకి ఈ దేశంలో ఎక్కడా కష్టం కలగల. పద్నాలుగు శాతం హిందువులు ఉన్నటువంటి పాకిస్తాన్ లో ఈ రోజు ఒక్క శాతం కూడా లేరు అనేటువంటి విషయం మనలో ఎంతమందికి తెలుసో. భారత స్వతంత్ర సమయంలో ఉన్నటువంటి అల్పసంఖ్యాకులు ఈ రోజు ఎంత పెరిగారో, హిందువుల సుహృద్భావం ఏమిటో ప్రపంచమంతా కూడా చూస్తుంది. చచ్చిన వాడు తన శత్రువైన మరణాంతాని వైరాని నివృత్తం ప్రయోజనం అన్నటువంటి రాముడికి మేము వారసులం. కాళ్ళు పట్టుకున్నా కూడా కనికరించకుండా కాల్చి చంపడమే కాకుండా చంపిన తర్వాత కూడా బుల్లెట్లు గుండించినటువంటి ముష్కర మూకకి, ఆ మతానికి, ఆ తీవ్రవాదాన్ని పోషిస్తున్నటువంటి ఇస్లాంకి హైందవానికి ఉన్నటువంటి వ్యత్యాసం ప్రపంచమంతా కూడా ఈ రోజు గుర్తిస్తుంది. అందుకే సౌదీ అరేబియాలో రామాయణ పాఠాలు నడుస్తూ ఉన్నాయి. కేథలిక్ చర్చి నిర్వహించేటువంటి సేదన హాల్లో భగవద్గీత బోధిస్తున్నారు. రష్యాలో కృష్ణ భక్తిలో ఊగిసలాడుతూ ఉన్నారు. భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ పౌరులు ఆలోచన చేయాలి. మొన్నటి రోజు సంఘటనలో తమ ఆడవాళ్ల ముఖాన కుంకుమ తీసేయండి, పాపట్లో ఉన్నటువంటి కుంకుమ తీసేయండి, కుంకుమ ఉంటే వాళ్ళకు పూనకం వస్తుంది, హిందువులని తెలుస్తుంది, కాల్చి చంపుతారు అని చెప్పి కుంకుమ తుడిపేయించారు. మీ తాత ముత్తాతలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా చెప్తున్నా, మీ తాత ముత్తాతలు కూడా ఇలా భయపడి కుంకుమ తీసినటువంటి వాళ్ళే. ఈ దేశంలో మీ అందరిలోనూ ప్రవహిస్తుంది హైందవ రక్తమే. కాబట్టి మీరు తెలుసుకోండి, ఏదో వక్ఫ్ బిల్లు కోసం వారాల తరబడి, రోజుల తరబడి మీరు నిరసన కార్యక్రమం చే తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజు మానవ జాతికి మానవునికి ప్రశ్నార్థకమైంది ఈ తీవ్రవాదం. దీని మీద భారతీయులంతా కలిసి ఉద్యమం చేయాలి, పోరాడాలి, హిందుత్వాన్ని.